Welcome to another episode of wealthcreationwithpadmaja. So ఈ రోజు మనము S I P versus lumpsum, so best method to investment in twenty twenty five అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఫస్ట్ మనము ఈ రోజు SIP అంటే ఏంటి, లంప్సమ్ అంటే ఏంటి, SIP ఏ మార్కెట్ కండిషన్స్ లో చేస్తారు అండ్ లంప్సమ్ ఎలాంటి మార్కెట్ కండిషన్ లో చేయాలి అండ్ ఎవరు లంప్సమ్ చేయొచ్చు అండ్ ఎవరు SIP చేయొచ్చు అండ్ అలాగే లంప్సమ్ చేయటం మూలంగా అడ్వాంటేజెస్ ఏంటి అండ్ SIP చేయటం మూలంగా అడ్వాంటేజెస్ ఏంటి అనేది విత్ క్యాలిక్యులేషన్స్ తో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఈ ఎపిసోడ్ ని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయటం మర్చిపోకండి. సో ఫస్ట్ SIP అంటే ఏంటి? సో SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అండి. సో మనము ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో చాలా చిన్న మొత్తంతో కూడాను రెగ్యులర్గా monthly, quarterly or annually investment చేసుకునే ఒక అవకాశము, దాన్ని SIP అంటాము. అండ్ లంప్సమ్ అంటే ఒకేసారి పెద్ద మొత్తంలో మనము ఇన్వెస్ట్మెంట్ చేయటాన్ని మనం లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్స్ అని అంటాము. సో ఫస్ట్ అడ్వాంటేజెస్ ఆఫ్ ఎస్ఐపిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో SIP ఎవరు చేయొచ్చు అండ్ ఎవరికి అడ్వాంటేజెస్గా ఉంటుంది అంటే ఫస్ట్ బిగినర్స్ అండి. ఎవరికైతే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ మీద అవగాహన లేదో అండ్ మొట్టమొదటిసారిగా ఈక్విటీలో ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకే ఎస్ఐపిస్ అనేది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్. ఎందుకంటే ఇందులో చాలా చిన్న మొత్తంతో అంటే ఐదు వందల రూపాయల నుంచి కూడా మనము ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం అనేది కలుగుతుంది. అండ్ ఇందులో మనం కావాలనుకున్నప్పుడు ఈ SIP మొత్తాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. సో సెకండ్ అడ్వాంటేజ్ వచ్చి మనకి రూపీ కాస్ట్ యావరేజింగ్. ఎందుకంటే ఎస్ఐపిలో మనం డిఫరెంట్ మార్కెట్ కండిషన్స్లో మన ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేస్తూ ఉంటాము. సో దీని మూలంగా మనకి తక్కువ ఎన్ఏవికి ఎక్కువ యూనిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది ఈ రూపీ కాస్ట్ యావరేజింగ్ మూలంగా మనము చూడొచ్చు. థర్డ్ అడ్వాంటేజ్ వచ్చి మనకి డిసిప్లిన్ అన్నది ఉంటుందండి. ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే సాలరీడ్ ఎంప్లాయీ ఉంటారో వాళ్ళకి రెగ్యులర్గా మంత్లీ ఇంత అమౌంట్ అన్నది సేవింగ్స్ అన్నది అవుతూ ఉంటుంది అండ్ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అన్నది వస్తుంది. అండ్ ఎస్ఐపిలో చేయటం మూలంగా ఫోర్త్ అడ్వాంటేజ్ వచ్చి మనకి మార్కెట్ కండిషన్స్, మార్కెట్ వాల్యుయేషన్స్ని మనం అంచనా వేయాల్సిన అవసరం లేదు. సో మనము ఎలాంటి మార్కెట్ కండిషన్స్లో కూడాను ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అండ్ మనము లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అన్నది చేస్తే గనక హైయెస్ట్ కాంపౌండింగ్ ఎఫెక్ట్ అన్నది కూడా మనము చూసే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనము లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్ మూలంగా కలిగే అడ్వాంటేజెస్ అనేవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో లంప్సమ్ అమౌంట్ అనేది ఒకేసారి ఒక పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయటాన్ని లంప్సమ్ ఇన్వెస్ట్మెంట్ అంటారండి. సో ఇది ఎవరికి సూటబుల్ అంటే ఎవరికైతే మార్కెట్ కండిషన్స్ మీద అండ్ మార్కెట్ టైమింగ్ మీద ఎక్స్పీరియన్స్ ఉన్న ఇన్వెస్టర్స్కి ఇది one of the best method of investment.
అండ్ అలాగే మనకి రెగ్యులర్‌గా ఇన్‌కమ్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది లంప్సమ్‌లో ఒకేసారి ఇన్వెస్ట్‌మెంట్ చేసి దాని నుంచి రెగ్యులర్‌గా మంత్లీ ఇన్‌కమ్‌ని కూడా పొందే అవకాశం ఉంటుంది. సో, దీని యొక్క అదర్ అడ్వాంటేజెస్ వచ్చి మనకి లాంగ్ టర్మ్‌లో ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తే గనక కాంపౌండింగ్ ఎఫెక్ట్ అన్నది ఉంటుంది. అండ్ అలాగే మనకి కొంత మోడరేట్ టు హై రిస్క్ అనేది ఒక లంప్సమ్ ఇన్వెస్ట్‌మెంట్ మెథడ్‌లో ఉంటుంది. సో, ఇప్పుడు మనము కంపారిజన్ చేసి చూద్దాము. S I P and lumpsum investment calculation wise ఏది ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ten thousand rupees S I P per month for the next twenty years చేస్తే గనక మీరు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ లాక్స్ అనేది ఇన్వెస్ట్‌మెంట్ అనేది చేస్తారు. So, at the rate of thirteen percent return మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడాను మనకు almost one crore three lakhs యొక్క రిటర్న్ అయితే మనము చూడొచ్చు. అదే కనుక మీరు ఈ ట్వంటీ ఫోర్ లాక్స్ మీరు ఇనిషియల్ గానే ఇన్వెస్ట్‌మెంట్ యాజ్ ఎ lumpsum కింద ఇన్వెస్ట్ చేస్తే కనుక ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మీకు almost two crores seventy six lakhs amount అయితే మీరు పొందవచ్చు. సో, మీరు ఒకవేళ కనుక డిఫరెన్స్ చూస్తే almost more than one crore ఒక డిఫరెన్స్ అయితే ఉంది. సో, ఎవరికైతే ఎవరి దగ్గర అయితే పెద్ద అమౌంట్‌లో మొత్తంలో అమౌంట్ ఉంటుందో వాళ్ళకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ చేసే ఆహ్, డ్యూరేషన్ అండ్ వెయిటింగ్ పీరియడ్ ఉందో వాళ్ళు లంప్సమ్ ఇన్వెస్ట్‌మెంట్ అన్నది స్టార్ట్ చేయొచ్చండి. ఎవరైతే లంప్సమ్ అమౌంట్ వాళ్ళ దగ్గర లేదో అండ్ చాలా చిన్న మొత్తంతోనే వాళ్ళు ఒక లాంగ్ టర్మ్‌కి వెల్త్ క్రియేట్ చేసుకుందాము అనుకుంటారో వాళ్ళు ఎస్ఐపి మెథడ్ ద్వారా మనము ఆహ్, ఇన్వెస్ట్‌మెంట్స్ అన్నది చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఉన్న ప్రెజెంట్ మార్కెట్ కండిషన్‌లో where equity markets almost ten to fifteen percent వరకు కరెక్షన్ అయినప్పుడు ఇలాంటి ఆహ్, ఆస్పెక్ట్స్‌లో కూడా మనము చిన్న చిన్న మొత్తాలలో lumpsum and S I P start చేయడం వల్ల మనము కాంపౌండింగ్ ఎఫెక్ట్ అన్నది చూసే అవకాశం ఉంటుంది. సో, మనము ఎగ్జాంపుల్ కింద తీసుకుంటే లంప్సమ్‌లో ఎవరైతే మంచి రిటర్న్‌ని పొందగలిగారో అంటే లైక్ ట్వంటీ ట్వంటీ కోవిడ్ సిట్యుయేషన్‌లో మార్కెట్‌తో ఒకేసారి thirty to thirty five percent వరకు కరెక్షన్ అయింది. ఆ టైంలో ఇన్వెస్ట్ లంప్సమ్‌లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళ యొక్క సిక్స్ మంత్స్‌లోనే వాళ్ళ యొక్క అమౌంట్స్ కన్సిడరబుల్‌గా ఇంక్రీజ్ అయినాయి. సో, ఈ విధంగా మార్కెట్ టైమింగ్ ప్రాపర్‌గా ఉన్నప్పుడు కూడా మనం లంప్సమ్ చేసి పెద్ద మొత్తాన్ని రిటర్న్స్ కింద పొందే అవకాశం ఉంటుంది. మనకి మార్కెట్ అవగాహన లేనప్పుడు మనం రెగ్యులర్‌గా ఎస్ఐపిలో ఇన్వెస్ట్‌మెంట్స్ చేస్తూ కూడాను ఒక పెద్ద మొత్తంలో వెల్త్ అన్నది క్రియేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్‌తో ఇలాంటి ఇన్ఫర్మేషన్‌ని షేర్ చేయండి.
Mutual fund investments are subject to market risk. Read all scheme related documents carefully.